హలో ఎవ్రీవన్, నేనైతే ఈవినింగ్ స్నాక్స్ చేశానండి మా పిల్లల కోసం. స్కూల్ నుంచి వస్తూనే ఏదో ఒక స్నాక్ అయితే అడుగుతారు. కానీ ఈరోజైతే బ్రెడ్ మ్యాగీ వేసి బ్రెడ్తో శాండ్విచ్ చేశాను. సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి. నాకైతే కూడా చాలా బాగా నచ్చింది. ఇంకా మ్యాగీ వచ్చి నేను ఎప్పుడు ఇప్పినే తీసుకుంటాను, ఎక్కువ మోస్ట్లీ ఇప్పినే యూస్ చేస్తాను, మ్యాగీ అంత యూస్ చేయను. మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు మ్యాగీ ఉండేది, ఇప్పుడు అంత లేదండి. ఇంకా ఒక ఆనియన్ తీసుకొని ఒక టమోటా తీసుకొని అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా బాండీలు పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత, ఆయిల్ కూడా నేను 2 టేబుల్ స్పూనే తీసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన దాని తర్వాత మనం ఎర్రగడ్డ చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నటివి వేసేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మంచి గోల్డ్ కలర్ వస్తానే తర్వాత టమోటాస్ కూడా యాడ్ చేసుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలా టమోటాస్ కూడా వేసి యాడ్ చేసేసేయండి. బాగా మెత్తగా అయిపోవాలి టమోటాస్ కూడా. ఇది వచ్చి నేను ఫస్ట్ టైం చేస్తున్నాను ఇట్లా మ్యాగీతో శాండ్విచ్. సూపర్ అంటే సూపర్గా ఉందండి. మేము టేస్ట్ చేసిన తర్వాత ఈ పీసెస్ కూడా చిన్న చిన్న పీసెస్గా చేసేసుకోండి మ్యాగీవి. ఎందుకంటే మనం పెద్దగా అట్లాగే వేసేస్తే కొంచెం పొడవుగా ఉంటాయి, మనం చేసుకునేటప్పుడు అది స్టఫింగ్ చేసేటప్పుడు కొంచెం ఇబ్బంది ఉంటుంది కదండి. అందుకని చెప్పి ఇట్లా చిన్న చిన్నవి కట్ చేసేసుకొని 2 గ్లాసెస్ వాటర్ వేసుకున్నానండి చిన్న గ్లాస్తోనే. ఎందుకంటే నేను తీసుకుంది 5 రూపీస్ పీసు, అవి కూడా 2 తీసుకున్నాను. నాకు 5 పీసెస్ చీజ్ ఉన్నింది. ఆ 5 పీసెస్ చీజ్కి 10 రూపీస్ మ్యాగీ అయితే సరిపోయిందండి. మీకు కొంచెం క్వాంటిటీ ఎక్కువ కావాలి అనుకుంటే మీరు అలాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా మనకు 2 మినిట్స్లో ఎలాగో మ్యాగీ రెడీ అయిపోతుందండి. ఇంకా మ్యాగీ రెడీ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ నేను బ్రెడ్ ఉంది కదండి, మ్యాగీ పౌడరే యాడ్ చేశాను కానీ అంత మించి దీంట్లో ఏం యాడ్ చేయలేదు. సాల్ట్ లైట్గా యాడ్ చేసుకోండి చాలు, ఎక్కువ అయితే యాడ్ చేయకండి. ఎందుకంటే మనకు కెచప్లో మైనీస్లో వాటిల్లో మనకు ఆల్రెడీ సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి సాల్ట్ కొంచెం లైట్గా యాడ్ చేసుకుంటే చాలండి. ఇంకా 2 మినిట్స్లో అయితే మ్యాగీ అనేది మాకు రెడీ అయిపోయింది. ఇంకా చూడండి, ఈ విధంగా ఉన్నప్పుడు కొంచెం ఆ వాటర్ కూడా ఇంకిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇలా వచ్చేసిన తర్వాత నేను పక్కకు తీసి పెట్టేసుకున్నాను. పక్కన తీసి పెట్టుకున్నాక కొంచెం చల్లారనిచ్చుకొని తర్వాత నేను బ్రెడ్ తీసుకున్నాను. బ్రెడ్ తీసుకొని స్టఫింగ్ అనేది చేసుకున్నాను. ఇంకా నేను అమూల్ చీజే తీసుకున్నానండి, చాలా బాగుంటుంది. ఇది నాకు 5 పీసెస్సే వచ్చాయి, ఇంకా ఒక్కటి కూడా ఎగస్ట్రా లేదు. ఇలా బ్రెడ్ తీసుకొని స్లైసెస్ పెట్టి దాని మీద మనం చేసుకున్న ఇప్పి అనేది పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకొని బ్రెడ్ దాని మీద బ్రెడ్ అనేది స్టఫ్ చేయండి.
ఇలా మొత్తం స్టఫ్ చేసి పక్కన పెట్టేసుకొని ఇంకా మన ప్యాన్ పెట్టుకొని రోస్ట్ చేసుకోవాలి. ప్యాన్ మీద బటర్ అయితే నేను బటర్ వేసి రోస్ట్ చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. నేను చెప్తున్నానని కాదు, మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం స్టఫింగ్ అయిపోయింది. 5 పీసెస్ అవి 5 పీసెస్కి మనకు 10 పీసెస్ బ్రెడ్ పడుతుంది. ఇంకా అమూల్ చీజ్ అయితే అమూల్ బటర్ అయితే తీసుకున్నాను. ఇలా వేసేసి మొత్తం బ్రష్ తీసుకొని బ్రష్తో స్ప్రెడ్ చేసేసుకొని తర్వాత మన బ్రెడ్ ఉంది కదండి, బ్రెడ్ మొత్తం పెట్టి ఇట్లా బాగా రోస్ట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా పెట్టేసుకొని 1 బై 1 అయితే రోస్ట్ చేసేసుకున్నాను. ఎంతో టేస్టీ అయిన మ్యాగీ శాండ్విచ్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఈ విధంగా రోస్ట్ అయితే చేసేసుకున్నాను. ఎంతో టేస్టీ అయిన Maggi sandwich ready. Thank you for watching this video.